ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం భద్రతను మరియు భాగ్యాన్ని కలిగించే Sri Bhadhralakshmi స్తవం, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. శ్రీదేవి ప్రథమం నామ ద్వితీయమమృతోద్భవ తృతీయం కమలా ప్రోక్త చతుర్థం లోకసుందరి. అనగా మొదటి నామం శ్రీదేవి, రెండవ నామం అమృతోద్భవ, మూడవ నామం కమల, నాల్గవ నామం లోకసుందరి. పంచమం విష్ణుపత్ని చ షష్టం స్యాత్ వైష్ణవీ తథా సప్తమం తు వరారోహ అష్టమం హరివల్లభ. అనగా ఐదవ నామం విష్ణువు భార్య, ఆరవ నామం వైష్ణవి, ఏడవ నామం వరారోహ, ఎనిమిదవ నామం హరివల్లభ అనగా శ్రీహరికి ప్రియమైన దేవి. నవమం సారంగిణీ ప్రోక్త దశమం దేవదేవిక ఏకాదశం తు లక్ష్మీ స్యాత్ ద్వాదశం శ్రీహరిప్రియ. అనగా తొమ్మిదవ నామం కమలాలతో నిండిన కొలనులో కొలువైన దేవి, పదవ నామం దేవదేవిక, 11వ నామం లక్ష్మి, 12వ నామం శ్రీహరిప్రియ. శ్రీ పద్మా కమలా ముకుంద మహిషి లక్ష్మీ స్త్రీ లోకేశ్వరి మా క్షీరాబ్ధిసుత విరించి జననీ విద్యా సరోజాసన. అనగా పద్మాసనములో కొలువైన కమలాదేవి, శ్రీ మహావిష్ణువు భార్య, ముల్లోకాలకు అధిపతి అయిన లక్ష్మీమాత, పాలసముద్రము నుండి ఉద్భవించిన సముద్రుని కూతురు, బ్రహ్మకు తల్లి, విద్యకు అధినేత, పద్మము ఆసనముగా కలిగిన దేవి. సర్వాభీష్ట ఫలప్రదేతి సతతం నామాని ఏ ద్వాదశ ప్రాతః శుద్ధ తరాః పఠంతి సతతం సర్వాన్ లభంతే శుభాన్. అనగా ప్రతి ఉదయం ఈ 12 నామాలను పఠించడం ద్వారా కోరిన కోర్కెలన్నీ నెరవేరును. భద్రలక్ష్మీ స్తవం నిత్యం పుణ్యమేతచ్చు భావహం కాలే స్నాత్వాపి కావేర్యం జప శ్రీ వృక్ష సన్నిధౌ. అనగా ఈ భద్రలక్ష్మీ స్తవం ప్రతినిత్యం పఠించడం ఎంతో పుణ్యాన్ని ఇచ్చును మరియు శుభాలను కలిగించును. కావేరీ నదిలో స్నానమాచరించి బిల్వ వృక్షము కింద జపించడం అధిక ఫలితమును ఇచ్చును. ఓం శ్రీ మాత్రే నమః.